లోకల్ మున్సిపాలిటీ
వెయిటింగ్ అంటే
ఇంకా తెలియదు కాలేదు.
వెయిటింగ్ స్పెల్లింగ్ చూసుకోండి మీరు. చాలా ఎక్కువ మీ పెబ్బేరు ఏ, పెబ్బేరు బి టౌనా ఇది? ఎంతమంది ఉన్నారు? మేఘనా వైఫ్ ఆఫ్ రాముడు, పెబ్బేర్. మీరే సెలెక్ట్ చేయాలి కదా. ఇట్లాంటి వాళ్ళకి మీరు ఈ సపరేట్ బెడ్ అనేది గవర్నమెంట్ ఇవ్వరు. చూడండి, G two no previous solution. ఇప్పుడు మళ్ళీ ఎట్లా చేస్తారు?
But they can be
ప్రజా వైద్య సేవ కూడా ఇస్తాము. Where are six.
నుంచి ఆగస్టు ఎనిమిది తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. తల్లిపాలు వారోత్సవాలు అంటే ఏంది, కారణం ఏంది? తల్లిపాలు పుట్టితే పుట్టిన బిడ్డకు గంటలో కూడా ముర్రుపాలు అనేవి వస్తాయి. ఆ ముర్రుపాలు వల్ల దాంట్లో ఐజీజీ, ఐజీఏ, ఐజీఎం అనేటువంటి యాంటీబాడీస్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఆరు నెలల వరకు వాళ్ళకు ముర్రుపాలు తాగడం వల్ల ఆ పాప ఎదుగుదల బాగా ఉంటుంది, రోగాలు కూడా రావు ఆరు నెలల వరకు. దాని తర్వాత పాలు ఇస్తారు కాబట్టి ఆ పాలలో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి తల్లిపాలు అమృతం, దేవుడిచ్చినటువంటి వరం. ఆ వరాన్ని మీరు మీరు ఒక రెండు గంటల తర్వాత కానీ రెండు రోజుల తర్వాత కానీ ఇస్తే ఉండదు. ఆ మూడు రూపాయలలో ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి. ఆ ఇమ్యూనోగ్లోబులిన్స్ ప్రతిరక్షకాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తల్లి తల్లిపాలే ముఖ్యం. కాబట్టి మీరందరూ కూడా తల్లిపాలు ఖచ్చితంగా ఇప్పియాలి. ఏమ్మా ఇస్తారా? ఎందుకు ఎందుకు ముఖ్యం? కాబట్టి ఈ తల్లిపాల వారోత్సవాలు పాలు వాడలేదని ఆముదం కలుపుతారు, ఆముదం తాపుతారు, ఇక అనేక పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి తల్లిపాలు చాలా ముఖ్యం. కాబట్టి తల్లిపాల వల్ల మరి పోషక విలువలు ఉంటాయి. ఒక ఆరు నెలల వరకు ఈ సర్ది, దగ్గు, జ్వరం రాకుండా ఉంటుంది. ఆ రకంగా ఉండడం వల్ల మనకు తల్లిపాలు అనేది ముఖ్యం. కాబట్టి పుట్టబోయే బిడ్డ ఎలా పుట్టాలి, ఎలా పాలు తాపియాలి, పుట్టినప్పుడే ఎట్లట్లా పాలు తాపించాలి, సంకలో పెట్టుకోవాలి. చూపిస్తా.
ఇట్లా పెట్టుకుంటాం, ఒక చేయి ఇట్లా పెట్టుకోవాలి. పాలు రొమ్ము చూచుకాలు ఉంటాయి కదా, ఆ చూచుకాలు వెనుక భాగంలో పాల గ్రంథులు ఉంటాయి. ఆ పాల గ్రంథుల ద్వారా లాక్టిఫెరస్ గ్లాండ్స్ ఉంటాయి. ఆ లాక్టిఫెరస్ గ్లాండ్స్ అన్ని మూసుకొని ఉంటాయి. చూచుకాల ద్వారా కొద్దిగా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఓపెన్ కావడం వల్ల రొమ్ము వెనుక భాగంలో, చూచుకాలు వెనుక భాగంలో ప్రెస్ చేసినప్పుడు పాలు పడుతుంది. మీరు ఎన్ని ఏం చేస్తారు వీళ్ళు తల్లి తల్లులు ముందులే ఆ సూచకాలు ఇట్లా ప్రెస్ చేస్తారు, వస్తలేవు సార్ వస్తలేవు సార్ అని బాధ. అది కాదు, పాల గ్రంథులు వెనుక ఉంటాయి. ఊపిరితిత్తులు పోతుంది, ఊపిరి ఆడక చనిపోయారు. అది కాబట్టి మీరు ఈరోజు మన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి గారు మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రావడం జరిగింది.
ముందుగా మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. కానీ ఒకటి ఏఎన్ఎం ఆశాస్ మీరు చేయవలసింది, మీరు ఓన్లీ మదర్స్నే తీసుకొచ్చినారు, ఫాదర్స్ని కూడా తీసుకొని రావాలి నెక్స్ట్ సారి. ఎవరన్నా వచ్చారా ఫాదర్?
భర్తలు ఎవరైనా వచ్చారా? ఉన్నారా? ఉన్నారా?
ఓకే, గుడ్. ఆయన ఒక్కళ్ళకి చప్పట్లు కొట్టాలి. ఓన్లీ మదరే చూసుకుంటారా బాబుని? బాబుని పాప ఫాదర్ ఉంటారు, కొడితే ఇద్దరు ముగ్గురు పడిపోతారు. ఇంకొక వాళ్ళ తమ్ముడు ఉంటాడు, ఆయన ఏం చేసినా ఇమ్మీడియట్గా జ్వరం వచ్చేస్తుంది, బెడ్లో పడిపోతారు, చాలా రక్తహీనత ఉంటుంది. ఎందుకంటే ఒక బాబుకేమో వాళ్ళ తల్లి పుట్టినప్పుడు ఆరు నెలలు సంవత్సరం వరకు పాలు ఇచ్చినారు. ఇంకొక బాబుకి కేవలం రెండు నెలలు ఇచ్చి దాని తర్వాత వేరే పనులలో ఫార్ములా మిల్క్ అని వేరే వేరే కంపెనీలతోటి మనకు ఫార్ములా వస్తాయి కదా, అవి ఇచ్చేసినారు. సో ఇట్లా మనం చాలా చూస్తాం. మీరు మొదటి ఆరు నెలల్లో కనుక తల్లిపాలు ఇస్తే జీవితాంతం వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తల్లిపాలు ఇచ్చిన వాళ్ళకి ఇవ్వని వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. సో దయచేసి మీరు ఈ ఆరు నెలలు చాలా జాగ్రత్తగా చూసుకోండి. బాబుని కానీ పాపని కానీ ఎలాంటి ఫార్ములా మిల్క్లు ఇవన్నీ నమ్మకండి. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మా మెడికల్ ఆఫీసర్ గారు ఇక్కడే ఉంటారు, మీకోసం సపరేట్ ఇక్కడ ఒక రూమ్ కూడా పెడతారు. మీరు ఇక్కడికి వచ్చి ఎట్లా మీరు మీకు ఏమైనా ఇబ్బంది ఉంది, ఊర్లో మీకు సపరేట్గా ప్రైవసీ లేదు, ఇక్కడికి రావాలంటే మీ ఆశా వర్కర్స్కి చెప్పండి, మీరు ఇక్కడికి రావచ్చు ఎప్పుడన్నా. మీలో చాలామంది మన పెబ్బేరు హాస్పిటల్లో కూడా డెలివర్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో మీ అందరికీ మా మెడికల్ ఆఫీసర్ ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటారు. ఇది ఒక్కటే కాదు, దీనివల్ల టైప్ టూ డయాబెటీస్ అని తర్వాత పెద్ద సో మిస్ చేయకండి టీకాలు. ఏదన్నా ఈ రోజు మిస్ అయినా వెనస్డేకి మిస్ అయితే సాటర్డేకి వెళ్ళి వేయించుకోండి, సాటర్డేకి మిస్ అయితే మళ్ళీ వెనస్డేకి వెళ్ళి వేయించుకోండి. ఈ టీకాల వల్లనే మన మొత్తం ఆరోగ్యంగా అందరం ఉండగలుగుతున్నాం. టీకాలు లేకపోతే మళ్ళీ ఏదో ఒక డిసీజ్ వచ్చేసి మళ్ళీ మనకి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో మీరందరూ కూడా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాన్ని మంచిగా ఈ వారం ఒకటే కాదు, ఆ, ఈ బాబు పాప ఆయుష్ మొత్తం దీని మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి మీరు తెలుసుకోండి. మీరు కూడా ఒకసారి ఇంటికి వెళ్ళి వాళ్ళ హస్బెండ్స్కి కూడా చెప్పండి అమ్మా. హస్బెండ్స్కి ఇంకా వాళ్ళ మదర్ ఇన్ లాస్కి వాళ్ళందరికీ కూడా తెలియజేసి ఖచ్చితంగా తల్లి పాలే తాపాలని తెలియచేయండి. సో చాలా సంతోషంగా ఉంది మీ అందరిని కలిసి కూడా. ఎవరన్నా ఏమన్నా అడగాలంటే మీరు అడగండి, లేదంటే మనం ముగిద్దాం.